ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు, నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
అందరికీ నమస్కారం. నేను మీ ఆరోగ్య అభిలాషి Swathirao, Sairam nutrition and wellness centre, Vavilalapalli, Karimnagar. Last year ఇదే రోజున మన సెంటర్ స్థాపించడం జరిగింది. సో 1 ఇయర్ కంప్లీట్ అయ్యింది. అందుకోసమని మనం ఇప్పుడు Sairam nutrition and wellness centre తరపున 1 ఇయర్ యానివర్సరీ అనేది సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి నాకు అందరూ సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం కోసం కానివ్వండి, వాళ్ళు ఎట్లాంటి ఇబ్బందులతో వచ్చినా, ఆరోగ్య సమస్యలతో వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి అందరికీ అందుబాటులో ఉండి మన న్యూట్రిషన్ తరపున ప్రతి ఒక్కరికి సేవ చేయడం జరిగింది. దీనికి నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి thank you so much for everyone. విషయం ఏంటంటే థైరాయిడ్ అని, బీపీ అని, షుగర్ అని, మోకాల నొప్పి, నడుము నొప్పి, ఎవ్వరు ఏ ఆరోగ్య సమస్యలతో, అధిక బరువుతో, బరువు లేకుండా ఇట్లా ఎవరు వచ్చినా కూడా, చిన్న పిల్లలకైనా స్కిన్ ఇష్యూస్ అయినా కూడా, ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మన సాయిరామ్ న్యూట్రిషన్ తరపున ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం ఇవ్వడం అనేది జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.
నా పేరు శంకర్. నేను 2024 ఏప్రిల్ 21 ఇలా జాయిన్ అయ్యాను. నేను అయితే మొత్తం షుగరు, బీపీ, అంత థైరాయిడ్ అన్నీ ఉండే నాకు, అన్నీ నార్మల్ అయినాయి. నేను 18-20 కిలోలు తగ్గాను. అసలు చెప్పాలంటే నేను మేడం ఎట్లా చెప్తే అట్లా కాదు, అట్లా మెయింటైన్ చేసిన ఫుడ్ కానీ అన్నీ ఎట్లా అంటే అట్లా, మన షేక్ కానీ ఇవన్నీ ఏది అట్లా అంటే అట్లా ఫుడ్ అన్నీ మెయింటైన్ చేసుకొని మామూలుగా నేను రెగ్యులర్గా ఇంటికాడ తాగుతున్నాను. ఇప్పుడైతే నేను 2 సంవత్సరాలు దాటింది అప్పటికి. ఇప్పుడు నేను ఏప్రిల్ 21 వస్తే మళ్ళీ 3వ సంవత్సరం జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు హెల్త్ బాగా ఉంది. Thank you madam. Swathirao madam గారు thank you చెప్తున్నాను.
You Ramaswamy, retired CTO. నేను జనవరిలో న్యూట్రిషన్ సెంటర్ స్వాతిముత్యం గారి న్యూట్రిషన్ సెంటర్లో జాయిన్ అయినాను. నాకు షుగరు, బీపీ ఇవన్నీ ఉండెను. వాటి గురించి న్యూట్రిషన్ మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. నాకు, నా మిస్సెస్కు. ఆమె బరువు తగ్గడానికి నాకు కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉండే, దానికి 2 నెలలు వాడాను. తర్వాత కొంచెం ఆర్థిక పరిస్థితులు మంచిగా లేనందున పనిచేశాను. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది. చేశాను. ఇప్పుడు అందరం ఆరోగ్యంగానే ఉన్నాము. ఇంకా ఈ న్యూట్రిషన్ సెంటర్ ఇంకా ఎక్కువ అభివృద్ధి కావాలని, చాలామంది పేషెంట్స్ రావాలని స్వాతి ముత్యం గారిని కోరుతున్నాను.
My name is Anjan Kumar. అది సాయిరామ్ న్యూట్రిషన్ సెంటర్, కరీంనగర్. మేము చాలామందికి, మేము స్టార్ట్ చేసి ఇప్పటికి 1 ఇయర్ అవుతుంది. మేము చాలామందికి హెల్త్ ఇచ్చాము. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, ఇందులో దీనికి సాయిరామ్ న్యూట్రిషన్ ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుంది. ఆల్మోస్ట్ మేము ఇప్పటికీ ఒక 100కు పైగా కుటుంబాలకి హెల్త్ ఇచ్చాము. మీ సహాయ సహకారాలు మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ సదా మీ సేవలో మీ ఆరోగ్యాభిలాషులు స్వాతిరావు.